Siddipet camp కార్యాలయంలో నియోజకవర్గంలోని లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు యాభై తొమ్మిది జీవో పట్టాలను మాజీ మంత్రి హరీష్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఇప్పటివరకు పదకొండు వేల మందికి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా తొంభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక చేయూత అందించి పేదింటి ఆడబిడ్డల వివాహానికి ఆసరాగా నిలిచామని చెప్పారు. సిద్దిపేటలో కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రిని ఏర్పాటు చేశామని, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అత్యవసరమైతే తప్ప అనవసరంగా ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లి డబ్బులు వృధా చేసుకోవద్దన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలోని ప్రజల కోసం తన శక్తివంచన లేకుండా శాయశక్తులా కృషి చేస్తానని వెల్లడించారు.
మన సిద్దిపేట నియోజకవర్గంలో నూట యాభై మూడు మంది అక్కా చెల్లెళ్లకు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జీవో ఫిఫ్టీ నైన్ కింద కూడా నూట ఇరవై మందికి పట్టాలు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా ఉంది. ఇప్పటి వరకు మన సిద్దిపేట నియోజకవర్గంలో పదకొండు వేల ఒక పద్నాలుగు మంది ఆడపిల్లలు, పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు ప్రభుత్వం నుంచి లక్ష లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం. దాదాపు ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టామని చూస్తే తొంభై మూడు కోట్ల ఇరవై మూడు లక్షల తొమ్మిది వేల రూపాయలు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కింద ఆర్థిక సహాయం అందించడం జరిగింది.